మూడేళ్ల కిందట వైకాపా నాయకుల భూ కబ్జాలతో విసిగిపోయిన అక్బర్ బాషా కుటుంబానికి చంద్రబాబు ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానం అందింది. వైఎస్ఆర్ జిల్లా దువ్వూరు మండలం ఎర్రబల్లిలో ఎకరా స్థలాన్ని వైకాపా నేత తిరుపాల్ రెడ్డి ఆక్రమించారని అక్బర్ బాషా కుటుంబం పోరాటం చేస్తోంది. ఎకరా స్థలాన్ని వైకాపా నేతలు కబంధ హస్తాల నుంచి కాపాడాలని వేడుకున్నా ఎవరూ న్యాయం చేయకపోవడంతో 2021 సెప్టెంబర్లో అక్బర్ బాషా కుటుంబం పురుగుల మందు తాగి ఆత్మహత్యకు యత్నించింది. చంద్రబాబు హయాంలో తప్పకుండా తమకు న్యాయం జరుగుతుందంటున్న అక్బర్ బాషాతో మా ప్రతినిధి మురళీ ముఖాముఖి.
వైఎస్ఆర్ జిల్లా మైదుకూరు నియోజకవర్గానికి చెందిన వైకాపా నేతల భూదాహానికి అక్బర్ బాషా కుటుంబం గడిచిన 4 ఏళ్లుగా వీధిన పడినటువంటి పరిస్థితి. అసలు ఈ గడిచిన 5 ఏళ్లలో అక్బర్ బాషాకు ఏ విధంగా వైకాపా నేతల చేతుల్లో అన్యాయం జరిగిందనే దానిపైన ఆయన్ని అడిగి తెలుసుకుందాం. అక్బర్ బాషా, మీ మైదుకూరు నియోజకవర్గంలో మీ భూమి ఆక్రమణ గురైంది అని కూడా మీ కుటుంబం అంతా కూడా పురుగుల మందు దాగి ఆత్మహత్యాయత్నానికి కూడా పాల్పడింది. ఏం జరిగింది ఆ రోజు? అసలు ఆ వైకాపా నేత ఏం చేశారు మీకు?
సార్, మాకు జరిగిన అన్యాయం, మాకు జరిగిన ఇది మాటల్లో చెప్పలేని సార్. భగవానికి కూడా వద్దు మా కష్టము. నేను, నా ఇద్దరు బిడ్డలు, నా భార్య పురుగుల మందు తాగి అందరికీ తెలుసు అది జరిగింది. అపూర్వ కళ్యాణ మండపంలో పంచాయత్ చేసినాడు సార్ సురేష్ బాబు. ఆ రోజు పంచాయత్ చేసి నా భూమికి నేనే 10 లక్షలు ఇచ్చేటట్టు కూడా అగ్రిమెంట్ కూడా చేశారు. అది నా దగ్గర ఉంది. తర్వాత ఏం జరిగిందంటే, నేను రాష్ట్రంలో ఉండే 3 ఛానళ్లకు కృతజ్ఞతలు చెప్పానని, కేవలం ETV, ABN, TV5కు కృతజ్ఞత చెప్పినా అని అది సజ్జల రామకృష్ణారెడ్డి గారికి నచ్చలేదని నాకు చేసిన అగ్రిమెంట్ను క్యాన్సిల్ చేసి నా కుటుంబం రోడ్డున పడేటట్టు చేసినారు సార్ ఈ వైకాపా రాక్షసులు. వీళ్ళు మనుషుల కంటే రాక్షసులు సార్. ఆ రోజుల్లో మనం రాక్షసులకు ఏదో పుర్రెలు వేసుకుని తిరిగే వాళ్ళని రాక్షసులు అనుకున్నాం. కానీ ఇప్పుడు రాక్షసులు ఎవరంటే ఈ తిరుపాల్ రెడ్డి, రఘురామ్ రెడ్డి, జగను, సజ్జల రామకృష్ణారెడ్డి ఈ రాష్ట్రానికి పెట్టిన రాక్షసులు. రాష్ట్ర ప్రజలు గమనించి వాళ్ళకి తరిమేసినారు. ఇప్పుడు నాకైతే నమ్మకం ఉంది, మా సీఎం గారు చంద్రబాబు గారు సీఎం అయినంటప్పుడే నా భూమి నాకు ఇస్తామని చెప్పి ఆ రోజు కర్నూలులో లోకేష్ అన్న చెప్పాడు, కమలాపురంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు సార్. కానీ నాలాంటి పరిస్థితి రాష్ట్రంలో ఎంతమందికి వచ్చిందో సార్. ఈ వైకాపా ప్రభుత్వంలో చాలామందికి చాలా విధాలుగా నష్టపరిచారు.
మీ భూమి ఎవరు ఆక్రమించినారు? తర్వాత అనేక అధికారులు కూడా మీకు న్యాయం చేస్తామని కూడా తిప్పుకున్నారు కదా, ఏమైంది దాని తర్వాత?
ఇంకేం కాలేదు సార్. 4 ఏళ్ళు తిరిగి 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 అలసిపోయి ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకొని, హైకోర్టు ఆర్డర్ తెచ్చుకొని, అందరి కాడికి తిరిగి, ఎస్పీల కాడికి, డిఎస్పీల కాడికి వీళ్ళ పేర్లు రాపించుకొని రావాలంటే సార్, నేను భూమిలోకి పోవాలంటే నేను ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్న వితిన్ 2 అవర్స్లో 145 పెడతారు భూమి మీద. పోయి నా పేరు ఉందా దీంట్లో, కోర్టు ఆర్డర్లో ఈయన పేరు రాపించుకొని రావాలంట, డిఎస్పీ గారి పేరు, నేను నా పేరు దీంట్లో రాపించుకొని వస్తే నేను పొలం ఆపుతా. వాళ్ళు చేస్తుంటే వాళ్ళకేం లేదంట, నేను పోతేనే జరుగుతాదంట. 4 సంవత్సరాలు నరకయాతన పెట్టినారు సార్ నాకు. పొద్దున్న పిలిపించుకోవడం, స్టేషన్ కాడ కూర్చోబెట్టుకోవడం, సాయంత్రం సార్ రాలే రేపు రాపో అనడం. నేను నా ఇద్దరు బిడ్డలు, నా చదువులు మానుకొని నా ఇద్దరు పిల్లలు, అసలు నేను ఎట్లా బతికినానో ఈ 3 సంవత్సరాలు ఈ 3 సంవత్సరాలు నేను ఎట్ట బతికినానో అది నాకు, నా భార్యకు, నా పిల్లలకి తెలుసు సార్. సౌదీలో నాకు 50,000 జీతం పోగొట్టుకొని ఇంటికాడ జీరాక్స్ మిషన్ పెట్టుకొని అది తలుచుకుంటే ఒక డిఎస్పీ చెప్తాడు, సార్ నువ్వు వచ్చి తిరుపతి కాళ్ళు పట్టుకుంటే నేను నీ భూమి ఇప్పిస్తా అని చెప్తాడు. ఆ భూమి కోసం నేను పోయి కాళ్ళు పట్టుకోవాలి. ఆ అవమానం తట్టుకోలేక ఆ రోజు పోయి మందు తాగిన 10 లక్షలకి అయిపోయింది నాకు హాస్పిటల్. ఇప్పుడు కూడా భూమి కాడికి పోవాలంటే సంపుతాం రాని నా కొడుకు ఎట్టేస్తాడు. ఇదే విషయం కర్నూలు లోకేష్ అన్నకు చెప్పిన, నేనున్నా నీకు, నువ్వు ఏ భయపడాల్సిన పని లేదు, వితిన్ 24 అవర్స్లో ఆ భూమిలోకి మనం దిగుతాం, నువ్వు భయపడాకు, నీ పిల్లలకు నా కుటుంబం మాదిరి నేను చూసుకుంటాను, నువ్వు భయపడాకు అని చెప్పి మా మేడం అఖిల ప్రియ గారు పిలుచుకొని పోయారు. సుధాకర్ అన్న చెప్పాడు కమలాపురానికి పిలిపించి, ఏం కాదు వచ్చేది మన ప్రభుత్వమే, మేము దిగుతాం, మేమున్నాం నీకు అని. వీళ్ళు రాక్షసులు అంటే ఎక్కువ సార్ వీళ్ళు.
మీ పేరుతోనే కదా మీ అమ్మ మీకు రాసిచ్చినటువంటి ఆ భూమిని, అంటే ఈ వైకాపా నాయకులు ఆక్రమించడాన్ని మీకు ఎట్లా అనిపిస్తోంది?
చాలా బాధగా ఉంది సార్. మా అమ్మకి ఏం తెలియదు, ఆమె పిచ్చిదాన, ఎవరు ఏం రాసి ఇమ్మంటే ఇచ్చేస్తుంది. ఒకసారి రాసి ఇచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఎలా ఏ వాళ్ళకి రాసిస్తారు సార్? అది నాకు బాగా బాధాకరం.
ఇక్కడ చంద్రబాబుని కలవడానికి వెళ్తున్నావు కదా, ఎట్లా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది సార్. పవన్ కళ్యాణ్ సార్ని, చంద్రబాబు సార్ని, లోకేష్ సార్ని, మోడీ సార్ని అందరికి కలుస్తాం, మా బాధలు చెప్తాం. మా అట్లాంటి వాళ్ళకి ఇలా చేయకూడదు ఎవ్వరు, మీరు ఇలా చేయాలా, ప్రభుత్వంలో అందరికీ బాగా చేయాలా, అభివృద్ధి చేయాలా, అన్నీ ఎవరికి ఏ సమస్య రాకుండా చేయాలని నేను కోరి చెప్తాను సార్.
మా మహారాజు పట్టాభిషేకం మేము కూడా దగ్గరుండి కల్లారా చూస్తాము. త్వరలో నా భూమిలోకి దిగడానికి లోకేష్ అన్న గారు కూడా నాకు సహాయం చేస్తారు, నాకు తెలుసు అది. Thank you, thank you very much అన్న. లోకేష్ అన్న, చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు.
ఇది అక్బర్ బాషా చెప్తున్నటువంటి ఆవేదన. త్వరలోనే మా భూమి దక్కుతుందనేటువంటి ఆశాభావాన్ని కూడా అక్బర్ బాషా వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ జగదీష్తో మురళి, ETV news, Mydukur నుంచి.